ఏ కట్టెలు అమ్ముతావా అన్నా?
ఆ?
కట్టెలు అమ్ముతావా?
కట్టెలా? ఏమిటి కట్టెలు?
పొయ్యి కింద కావాలా?
పొయ్యి కిందకా? ఆ, ఎన్ని కావాలా?
కావాలా, ఓ మూట కావాలా?
మనమా? రెండు మనములా? మూడు మనములా?
ఐదు మనము.
ఐదు మనములా? ఆ, రేటు తెలుసు కదా?
ఏ, నీ రేటు నీకు తెలుసు.
అట్టనా?
ఆ.
సరే, రేటు 30 రూపాయలకు మనము.
30యా?
ఆ, 5
పొయ్యి కింద పెట్టే కట్టెలకి 30 రూపాయలా?
పిరమైనవయ్యా.
పిరమయ్యా, ఆడికి పొయ్యి కిందకి పెట్టే కట్టెలు కదా, మనకు పనికి వచ్చే కట్టెలు అయితే కదా, 30 రూపాయలు
నీకు పోయిన బువ్వ పప్పు చేసుకొని తింటావు కదా.
ఏమో, 5 రూపాయలకి.
ఆ?
5 రూపాయలకి. మళ్ళీ ఎట్లా మళ్ళీ 5 రూపాయలకి కాకపోతే నీకు పొయ్యి కిందకి వచ్చే కట్టెలకి పెట్టినకే ఎట్లా వస్తుంది దానికి?
మగోడు ఏతం అనుకోండవా? పో, పో, పో.
మరి చెప్పు కదా, 5 రూపాయలు ఇస్తాము.
అయ్యా, నీకు కావాలంటే చెప్పు ఓ మాట. ఏమి, నీకు ఎట్ట కావాలి చెప్పు, కరెక్ట్ చెప్పు. ఆ?
5 రూపాయలకైతే ఒక
రాపో, రాపో, 5 రూపాయలకు రాపో.
నాలుగు ఐదో వేసుకుంటాముగా.
30 చెప్పిన, 30కి ఎక్కడ, 5కి ఎక్కడ?
మనం 30 రూపాయలు అంటే పొయ్యి కిందకి.
ఆ, మళ్ళా 30 రూపాయలు.
ఏ, 30 రూపాయలు చెప్తున్నావు పొయ్యి కింద కట్టెలకి.
మనం.
కాదు, ఎక్కడ తీసుకొచ్చి కట్టెలు?
ఎక్కడ నుండి?
ఆ?
నల్లమల నుండి తెస్తాం, నల్లమల.
కాదబ్బా, ఏమవి యాడ ఇంటికి వాడిన కట్టెలు కదా అవి?
ఇంటికి వాడినట్టే మళ్ళా.
ఆ, నువ్వు నల్లమల నుంచి తెచ్చినా అంటావు.
అవ్వబ్బా, అప్పుడు తెచ్చినట్టువే, నల్లమల నుండి తెచ్చినట్టువే.
నల్లమల నుంచి తెచ్చినావా నువ్వు?
ఆ, ఏమనుకోండి మళ్ళా?
ఆ. కాదు, ఇంటికి స్లాబ్ వేసే కట్టెలు కదా, తక్కువకి.
ఏం నీకు ఎట్ట కనపడుతుందయ్యా? మంచి మంచి మొద్దులు ఉన్నవి.
యాడ ఉన్నాయి మంచి మంచి మొద్దులు?
మంచి మంచి మొద్దులు అవి పొయ్యిలేకి.
చీలిపోయినాయా కట్టెలన్నీ?
ఆ?
చీలిపోయినా కన్నగా.
అంతే మళ్ళీ ఇంకా ఉండే, అయ్యా, మీకు కావాలని చెప్పండి, ఉండేటివి అవి.
ఆ.
ఏమి, మీకు ఇష్టమైతే తీసుకోండి.
ఎంత అడిగినావు?
అట్ట.
5 రూపాయలు అడిగినా.
రెండున్నరకు అడగకూడదు, మళ్ళీ నువ్వు 5 రూపాయలు అడిగినావు.
ఏమో, ఇంకా 30 రూపాయలు అంటే ఇంకా అంత తేడా మళ్ళీ ఇంకా ఇప్పటికే తేడా.
కాదయ్యా, టీ ఉంది, 10 రూపాయలు టీ.
టీకి టీ అంత విలువ దీనికి ఉందా?
ఆ, టీ కథ వేరే.
ఈ కథ వేరే.
కథ వేరే.
ఇది బువ్వ పప్పు.
ఆ బువ్వ పప్పు చేసుకునే కట్టెలు యాడ దొరుకుతాయి? దానికి 10 కట్టెలు ఉన్నాయి, ఆ కట్ట ఉంది, ఈడ కట్ట ఉంది.
పో, పో, తీసుకోపో, అక్కడ తీసుకోపో పోయి.
ఏమో ఉండవు అని వచ్చినాము.
ఆ, బాగా.
అదే కదా.
నీ ఇష్టం అది.
ఊకే ఉద్దరే, ఉద్దరే అది.
ఉద్దరేం కూడా, ఉద్దరే కాదు, నగదు ఇచ్చిపోతాముగా.
తక్కువ మొగోడు కాదు.
మళ్ళా ఎట్లా వాళ్ళగా?
చూస్తే మొగోడు అసలు.
మళ్ళీ ఎట్లా ఇంకా, ఇది ఏదో ఒకటి నువ్వు పాతి కాసిన కట్టెలకి అయితే పనికి రావాలి నువ్వు.
అదే, నీకు వంట చేసుకోవడానికి బ్రహ్మాండం.
వంటకి మాత్రం తప్పగా వేరుగా పనికి రావాలి కట్టెలు.
పనికిరావు, అది కరెక్టే.
మళ్ళా ఊగా ఏం చేస్తావు?
కాదు, నీకు మంచం కోళ్ళు కూడా పనికొస్తాయి.
మంచం కోళ్ళు కూడా పనికి రావు అవి, మంచి కూర్చుంటే ఇరిగిపోతాయి అవి.
అవి అతికేయాలి, అతికేయాలి.
పుచ్చిపోయిన కట్టెలు ఎట్లా ఉంటాయి? అతికేసినా నిలబడతాయి అవి చూడు.
నిలబడతాయి, బ్రహ్మాండంగా.
నిలబడవు, నిలబడవు కట్టెలు.
కోళ్ళకు బాగా పనికి వస్తాయి.
పనికిరావు.
పనికి వస్తాయి కోళ్ళకు.
యా పనికి వస్తాయి? ఈ కట్టెలు పనికి వస్తాయి అన్ని కట్టెలు.
లావు లావు మొద్దులు తీసుకోవాలి కట్టాలి.
ఆ మొద్దులు కూడా పనికిరావు.
పనికిరావు.
ఒకవేళ
కాదు, చూడు, ఈ మనిషి కట్టెల్లో బండలు వేసినాడు, అవి కూడా అమ్ముతాడేమో. ఆ?
బండలు కావాలి, ఊకేసినారులే.
కేజీ 5 రూపాయలు అడుగుతున్నా, 35 రూపాయలు అంటున్నాడు.
30 రకం మీరు.
ఆ, ఇతను 30 అంటున్నాడు.
మీరు?
మేము 5 రూపాయలు అడుగుతున్నాడు.
5 రూపాయలు నేను.
30కి 5 రూపాయలకి ఎంత తేడా ఉంది చూడేమో, ధర్మమా?
అలానే వస్తాయి, ఆడ వస్తాయి.
ఆ?
ధర్మమా?
లే, బాలేవు అవి.
బాగాలేకుండా నీకు ఏది, హోటల్కే కదా?
హోటల్ కి.
హోటల్కో ఇంటికో సరేలే, ఆ? పొయ్యిలేకే నీళ్లు కాబెట్టుకునికే వస్తాయి కదా నీకు కనీసం, ఆ?
100 రూపాయలు.
ఇవే.
అమ్మలా.
ఈ అన్న
అవ, అప్పుడు కొత్తగా ఉన్నాయా అవి? కొత్త కట్టలు ఉంటే ఒక అయిపోయి కదా ఇంకా.
అయ్యా పాయా ఏంటి బా.
నీ ఇష్టం అయ్యా, నీ ఇష్టం అది.
తీసుకోలేకపోతున్నా.
వ్యాపారం చేసుకోరని మనిషి.
వ్యాపారం చేయాలనుకున్నావా? ఒక ఇంటికి వేసుకొస్తావు ఇవి.
కాదు, ఆ పిల్లోడు చెప్తాడు ఇప్పుడు. చెప్పు బ్రో, చెప్పు బ్రో, ఎంత లాస్ట్ కి చెప్పు ఒక మాట.
ఏంది?
కట్ట ఎంత?
పెద్ద మంచి సొమ్ము, పెద్ద మంచి చెప్పాలా?
ఏ, ఆ మనిషి ఒక్క రూపాయినా తగ్గియాలి కదా.
కరెక్ట్ చెప్పిన వస్తున్నావు. కరెక్ట్ చెప్పినాడు పాపం.
కరెక్ట్ ఏం చెప్తున్నావు?
అది ధర్మం, ధర్మం.
ఇంకా పెద్ద సొమ్ము అంటున్నాడు. ఎవరైనా నీ సొమ్మేలే, మా సొమ్మేం కాదు కదా అది.
అదే అదే అబ్బాయి కూడా కరెక్ట్ చెప్పినాడు.
మళ్ళీ ఇప్పుడు ఆయన సొమ్ము ఆయన మా చెప్పున్నాడు.
ఇంత తక్కువకి
ఆడ ఫ్లెక్స్ చేసినాడు 30 రూపాయలు మూడు మనుముల. ఫ్లెక్స్ చేసినాడు, వచ్చినాము.
ఈ మొగోడు
చూడి నీ లాస్ట్ వ్యాపారం చెప్పు, అమ్ముకున్నా కూడా ఒక చేసుకోపోతావా?
ఆ.
నువ్వు అస్సలు ఏటుగా అన్నకున్నావు.
మళ్ళీ అయ్యా ఇప్పుడు ఎవరే కొనుక్కున్నారు ఇప్పుడు?
అస్సలు మొగోడు ఉన్నట్టు నువ్వు మొగోడు బాగా.
ఆ.
చూడి.
ఏ టేస్ట్ పోదాం లేదు.
సర్లే.
వంగబెట్టి అనుకోనేమో.
పోతే పోగా 10 రూపాయలు కొందాంలేగా.
అర్ధ రూపాయి ఒకేసి పావులు ఇస్తాంలే.
పోతే పోగా 10 రూపాయలు కొందాంలేగా.
అర్ధ రూపాయి ఒకేసి పావులు ఇస్తాంలే.
పాలు చెల్లవు కదా అప్పుడు.
ఆ, ఏం పోతీవి నువ్వు?
పాలు చెల్లవు.
బుద్ధి లేదుగా.
కాదు, అర్ధ రూపాయి పావులు ఇస్తాంలే బా.
కరే
మాట్లాడుకోదండి సరిపోతుందిలే.
ఆ, సరే, చెప్పకూడదు చెప్పకూడదు, నువ్వు మనిషి నవ్వుకుంటూ పోతావు.
కరే కరే కరే, నువ్వు చెప్పుదురా మాట.
లే.
కాదు.
ఏమో పాలు చెల్లవులే.
ఓకే, ఏత అనుకున్నాడు.
10 రూపాయలు చేస్తాంలే. 10 రూపాయలు.
సరేలే, ఇప్పుడు ఎంతకి ఇస్తావు చెప్పు, లాస్ట్ రేట్.
అమ్మా, ఆ?
Last rate.
లాస్ట్కి 20 రూపాయలకి ఇస్తా పోయా.
20కా?
20కి ఇస్తా పో, తీసుకపో, మొత్తం తీసుకపో.
అంటే అంటే 10 రూపాయకి ఇచ్చిందాక
ఎట్లా అనుకోంగా.
మీరు సొంత మాట్లాడతారు.
ఆ.
మా బాబాయ్ ఉన్నారు.
చెప్పు, జల్ది చెప్పు.
10 రూపాయలు ఎక్కించిన దానికే నువ్వు మళ్ళా 10 రూపాయలు తగ్గించావు అంతే.
సరే, నీ ఇష్టమేనా.
చూడు, లాస్ట్ బేరం 10 రూపాయలు ఎక్కిచ్చినాగా.
కాదు, మొత్తం లేపుకుపోతాం మేము నువ్వు తగ్గిస్తే.
నువ్వు ఇలా కూర్చోవాలంటే అవసరం లేగా.
సరే, తీసుకోపో. తీసుకోపో.
ఆ.
ఇంక పోతావు, ఇంటికి పోతావు.
సరేలే, మళ్ళీ మా బండి తీసుకొస్తామా, నువ్వే పంపిస్తావా ఇంటికి?
తెచ్చుకోపో, బండి తెచ్చుకోపో పోయి.
నువ్వు లేదా నీది?
నాది లేదు లేదు.
మరి ఎట్లా?
లేదు.
మేము ఆడ మోసుకుపోతాం.
మమ్మీ ఆడ పోతావు పిండు కట్టలు.
ఏ నెత్తి మీద పెట్టుకొని పోండి.
ఓయ్.
మా ఇంట్లో పోయి కూర్చుంటాం సార్.
ఎలా?
ఏం చేస్తావు అబ్బా,
మళ్ళీ 20కి ఇస్తున్నాడంట.
10 రూపాయలే నేను.
ఏం చేస్తావు? వాళ్ళు వాళ్ళు బండకు పన్నారు వాళ్ళు.
అదేనా?
బండకు పన్నారు వాళ్ళు.
మళ్ళీ ఎంతకి ఇస్తావు లాస్ట్ చెప్పు.
ఆడకతే ఎంత కానీ అధ్వానం అయిపోయింది కదా నేనా?
ఫైనల్ రేట్ చెప్పు ఇంకా. అరే, ఎంత మాట్లాడినావనా?
తగ్గించి తీసుకుంటారు.
10.
తగ్గించినా కదా ఇంకా.
5 రూపాయలు యొక్క అడిగింటిని.
ఆ.
ఏమో ఇంకా పోతా కానీ 10 రూపాయలకి ఇచ్చా, 5.5.
సరే పోంగా, తీసుకోపో తీసుకో.
సరిపోతా ఇంకా. ఆ?
సరే పోండి.
మంచి మంచి వేరుకుంటాం చూడు మేము.
ఏరుకోండి.
ఆ?
మా తర్వాత మళ్ళా నాకు ఇవన్నీ ఎరకపోతే మళ్ళీ మొత్తం మొత్తం వేస్తాము ఎరిగిలే.
ఏరుకోండి.
మొత్తం వేసుకపోవాలా.
మొత్తం మూటలు లేపుతాం.
ఓ.
దాంతో పాటు నిన్ను కూడా వేసుకుపోతాం.
ఆ, నన్నే?
ఏం వద్దు, రావా?
వాయబ్బా, వాయబ్బా. బోనీలు పెడతారా నాకు?
ఆఫర్ ఇయ్యి మళ్ళీ నువ్వు అన్నా మా పక్క ఆఫర్ వస్తే మేలు కాదు.
సరే, సరే, చూద్దాంలే.
మళ్ళీ.
కాదు, రానా మాట్లాడదాం. కాదు.
కాదు, అవి దందివి.
5 రూపాయలు కేజీ ఇస్తాను.
5 రూపాయలట.
చూసి చెప్పకూడదు.
ఇప్పుడు వాడినేటివే కదా నా? వాడినేటివే.
కేజీ 5 రూపాయలు.
మేమేమో ఇవన్నీ 5 రూపాయలకి ఇయ్యి అంటున్నాడు, అతను 30 రూపాయలు అంటున్నాడు.
ఆడికి ఏమంటున్నాడు, అర్థమే కదా.
వాడినేటివి కదా ఇవి అని మేము. నువ్వు చెప్పు, నువ్వు ఒక రేటు చెప్తే అతను ఇస్తాడేమో. ఇక బ్రో చెప్పా, ఇన్లే. నువ్వన్నా చెప్పు.
నేను 30.
ఈయన 30.
నేను 5.5 అడిగినా, 10 రూపాయలకి ఇచ్చిన అంతే.
అసలు మగవాడు ఉన్నట్టు ఆయన. మగవాడు
మరి ఎట్లా? పోయి కింద కట్టెలకి అంత రేటు పెడితే నాకు ఏం అవుతుంది? ఇంటి కాదు, ఇంటి కాడికి పోతే మా ఎడలు మూతి మీద వస్తారు.
సిమెంట్ అంతా ఖర్చు చేయడం, బరువు.
ఆ, బరువు, బుల్కీలు ఉంటాయి.
నీళ్ళు కొట్టింటారు.
రోడ్లకు మా ఇంట్లో ఆడలు ప్రాణిస్తారు కదా అని. బాగా చేసిన ఏమైనా కట్టెలు అంటారు మమ్మల్ని.
నీకు ఇష్టమైతే తీసుకుపో, లేకపోతే పా, ఎన్నింటి వెళ్ళిపో.
నువ్వు ఇంతగా అమ్ముకున్నావు అనుకున్నావా, బేరం చేసుకుంటున్నావా?
చూడు.
మీరు కొనేతోళ్ళ లెక్క లేరయ్యా మీరు.
మరి ఎట్లా?
ఊరికే
పోయి కింద కదా, మొగాల మేము పనికన్నా వచ్చే పని అయితే.
ఇస్తావంటే కొనేకే
ఇప్పుడు ఎట్ట కావాలి నీకు? లాస్ట్‌కి ఎట్ట కావాలి నీకు?
నేను 10 రూపాయలు ఇచ్చా నీకు, 5.5.
ఇంకా బండి కూడా మాట్లాడొచ్చినాం, వస్తుంది.
ఇంకా బండి ఫోన్ చేసాం.
మాకేం చూడండి.
సరే, సరే, పో, వేసుకోపోండి ఇంకా. వేసుకోపోండి.
ఏమన్నా నీకు ఏమన్నా కావాలా?
లే, లే, మా దూరం వాళ్ళ దగ్గర అంటే అది
అవులే.
పడు. 10 రూపాయలు బా సంస్కారం పడు.
అతనికి అడ్వాన్స్ ఇయ్యి.
నెత్తి మీద పెట్టుకొని పో, నెత్తి మీద.
నెత్తి మీద ఎట్లా పెట్టుకుంటావు?
నీ ఇష్టం, ఎట్లన్నా పెట్టుకోపో.
నెత్తి మీద. సరే, సరేలే.
సరే.
మళ్ళీ దాంతో పాటు నిన్ను కూడా వేసుకుపోతాం.
ఆ? ఆ?
నీకే? ఆ, ఆ అంటావు.
తూకం వస్తావు కదా అని.
తూకం వస్తావు. కాదు, తూకానికి ఏది పెట్టు?
అంటే తూకం మాత్రమే, తూకం తర్వాత మళ్ళీ దిగుతూ దిగుదు.
ఎత్తుకోపోతే ఎట్లా సార్ మీరు మరి?
తూకానికే?
ఆ, మళ్ళీ నీ తూకానికి.
బరువా? నేనే కూర్చుంటా.
ఆ, మళ్ళీ నువ్వే.
సరే పో, సరే పో.
అంతే కదా.
అదే మళ్ళీ నువ్వు బండి వచ్చినాక మా ఇంటి ఆడలు వద్దన్నారు, చేసినారు, మా తక్కువ వద్దన్నారు, కోడలు వద్దన్నారు అంటే మా దుడ్డు పోతుంది, ఆయన రూపాయి పోతుంది, మాట పోతుంది.
అప్పుడు కథ అప్పుడుదే.
కాదు.
ఆ?
మండుతాయా ఇవి పొయ్యిలో పెడితే?
మండుతాయి.
మండుతాయా? నీళ్ళు తాగింటివి అంటే.
అంటే వెయిట్ వస్తుంది అంటున్నా.
వెయిటా?
చూడు, మళ్ళా అదో మరి దాన్ని పెట్టే మాకి.
వా, అర్థం నువ్వు ఏమో పొయ్యిలో పెట్టేదేముంది ఇప్పుడు?
మళ్ళా
అదే కదా. అదే కదా.
హోటల్ అంటే లేదు.
హోటల్ డైరెక్ట్ పెట్టేదే. రేపు నిమజ్జనం ఉంది కదా వినాయకుడిది. ప్రసాదం గిసాదం.
ఆ, ప్రసాదం చేయాలా?
మేరమ్మ దర్శనం
అంతే కదా, మేరమ్మ దర్శనం కదా మేరలకి.
మళ్ళీ కాదు.
ఇప్పుడు నీళ్ళు
మేము పోయినాక నీళ్ళు కొట్టావు బరువు రావాలని.
చెప్తూ కదయ్యా.
సారా.
ఏమన్నా మళ్ళీ?
చెప్పలేము.
ఎంత చెప్తారు చూడమ్మా.
కానీ ఇంకో మాట, మన గుట్ట నీ కట్టనీకి నీకు ఇస్తాం.
ఆ?
మన పోత నీ కట్టనీకి ఇస్తాం వెనక్కి.
అంతే.
నీళ్ళు కూడా ఇది అంటికిందంటే ఇడుస్తావు ఇవి.
నెక్స్ట్ టైం అది మళ్ళా.
పో, పో, పో. రాత్రంతా ఇదో, ఓ మాట చెప్తా, ఓ మాట చెప్తా. రాత్రంతా నీళ్ళు కొట్టండి. పొద్దున అంటే బ్రహ్మాండంగా అంటుకుంటాయి.
బాగా చెప్పినావు ఈ మాట.
అట్లా చెప్పు. ఇంకా మేము మళ్ళా ఇంటికి రావాలా మళ్ళీ?
ఏం రా పో, బాగా అంటుకుంటాయి పో.
వేసుకొని రావాలా?
వస్తాంలే, మాట్లాడొస్తాం.
పోయిరా పోండి, పోయిరా పోండి.
పానా.
మళ్ళా వచ్చినాక, బండి వచ్చినాక ఇంటికి పంపిస్తే.
లే, పంపించం పో.
నంబర్ తీసుకో, ఎలా.
ఒక మాట ఫోన్ చేయి నీ కొడుక్కి.
ఆ, చేస్తాలే.
నువ్వు లేకపోతే మళ్ళీ వేరే మనిషి ఉండేనా మళ్ళీ చెప్పి.
ఎవరు ఉండరు, నేనే పో.
లే, నీ కొడుకు ఫోన్ చేయి.
లే, లే, నేను ఉంటా పో.
పానా.
మళ్ళా ఉండకుండా పోతే.
ఉంటా పో, ఉంటా పో.
మళ్ళీ ఆ మనిషి మారితే కష్టం.
మా చెప్తే కష్టం మళ్ళా మాకి.
లేదు పో, లేదు పో, నేను ఉంటా పోండి.
ఏం చాలా ఉంటా ఆ డేస్కి ఈ కుప్ప అంతా దాకా. అదొకటి.
ఇదొకటి.
ఇది ఒకటేనా?
అది మళ్ళీ వేరు, అది వేరు, అది వేరు.
అవును, అవును. ఇది ఒకటంటే ఏ చిల్ల సరిపోతాయి.
అది.
సరేలే, ఇంకా పోయేస్తాము.
ఇంకా అడ్వాన్స్ ఇచ్చేయి ఇంకా.
ఇచ్చినా, రూపాయి ఇచ్చినా.
ఇచ్చినారులే.
మీరు 5 రూపాయలు.
ఇచ్చినా, రూపాయి ఇచ్చినా.
కాదు, ఏం డబ్బులు ఏం రూపాయి కాదు అన్న, ఒక 500 ఏంటి, మళ్ళీ ఇస్తాంలే.
ఇచ్చినా. ఏం బ్యాంక్ ఇవాళ సెలవు అన్నారు, రేపు తెస్తామన్నారులే.
లేదు, మా ఏరియా.
కాదు, ఒక 500 మళ్ళీ ఇస్తాం.
సరేలేయా, మీ ఏమన్నా నమ్మనికే లేదు.
లే, బ్యాంకు ఇలా సెలవు అన్నారు, పోయింటిమి బ్యాంక్ కనిపెట్టి.
దొంగ నాయనలు ఉండరు, దొంగ నాయనలు ఉండరు, చాలా కొంపలు ముంచిన ఆయన ఉన్నారు బా.
ఏమన్నా ఆ మనిషి అట్లా అంటాడు? ముసలాయన
పాపం ఏదో చెప్పనీకి వచ్చినాడు. సరైన సర్దుబాటు చేయడానికి వచ్చినాడు.
లేదా ఇప్పుడు బ్యాంకు సెలవు అన్నారు, పోయింటిమి బ్యాంక్ పోయింటిమి.
పోతావా లేదా?
నీకు కట్టెలు అమ్ముకున్నా కూడా లేదా అనుకున్నావా?
ఉంటే అవసరం ఉంటే తీసుకోలేకపోతే లే.
లే, నీ కట్టెలు అమ్ముకున్నా కూడా లేదా అనుకున్నావా?
ఇస్తాం.
ఆయన తెలుసు కదా మనిషి. డబ్బులు ఇస్తేనే ఎత్తిచ్చేయలే.
ఏ కన్నా అంటే మంచి నమ్మవా ఇప్పుడు?
నమ్మడము.
మంచి నమ్మవా?
ఇప్పుడు కాలం మంచి నమ్మే కాలం కాదు.
కాదు.
ఈ 500 ఇస్తలే. ఫోన్ పే కొడతలే. ఆ మనిషికి ఫోన్ పే లేదు.
నాకు లేదు.
500 మళ్ళీ ఇస్తలే. ఎంత నీ అడ్వాన్స్?
సర్లే, ఇంకా ఇచ్చేసి ఏం చేస్తావు ఇట్లా?
అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ ఆ మనిషి వేరే వాళ్ళకి మాట ఇస్తే కష్టం అని బాధ మాకు.
ఏం చేయాలా?
ఎంత ఉందో అంత ఇయ్యి.
మీరు కొట్టండి డబ్బులు.
లే, ఈ చెప్తా.
ఆయనకి.
కొట్టు.
మళ్ళీ ఇస్తా.
లేదు, నీకు 100 రూపాయలు.
కొడతానులే. బ్రో తెలుసు నాకు.
చేతికి ఇవ్వకట్లంటే చేతికి ఇచ్చేసి.
ఇడి, ఇడి. 100 రూపాయలు పోతుందా ఇది?
ఆ దొంగలు ఉంటుంది అది.
చూడ అట్లా వాళ్ళకి ఇంత
అది తిరిగి చూడు ఒకసారి.
అక్కడ.
అక్కడ దానికి.
ఆయన. ఆయన.
యూట్యూబ్లో ఇలా.
మామూలా.
అను, అను, అను. అను, అను. అను బాబు.
ఆయన అన్నాడా? ఒకసారి ఆయన.